అందరికి నమస్కారం. ఈరోజైతే మాత్రం అన్ని ఖతాన్ శారీస్ అన్నీ కూడా బ్యూటిఫుల్ ఖతాన్స్ అండి, ఇమిటేషన్స్ కాదు, ఒరిజినల్ బనారస్ ఐటమ్ అండి. సో క్లియరెన్స్ సేల్ అనమాట, don't miss collection అండి. ఎక్కువ ప్రైజెస్ అప్పుడు తీసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి రీజనబుల్ ప్రైజెస్ అప్పుడు పర్చేస్ చేసుకోండి, మీకు కూడా మనీ సేవ్ అవుతాయి. అండ్ ఇది వచ్చరికి నేవీ బ్లూ కలర్ అండి, జామ్దాని వర్క్ అయితే ఇచ్చారు, Jamdani design, maroon colour combination. And blouse వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ మనకి బనారసి బ్లౌజ్ అయితే ఇచ్చారనమాట. అండ్ శారీ పైన కింద సేమ్ బార్డర్ అయితే రన్ అవుతుందండి, రన్ అవుతుంది. అండ్ వెరీ లో ప్రైస్ అండి, just thousand ninety nine free షిప్పింగ్లో మీకు ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ వన్ అండి, ఇది ఆఫ్ వైట్, మనకి కంచిపట్టు శారీస్కి వస్తుందండి. ఇలాంటి వీవింగ్ అనేది కంచిపట్టు శారీస్కి ఇలా ముద్ద వీవింగ్ వీవింగ్ అనేది వస్తుంది. అంటే ముద్దగా, అంటే దాన్ని ఏమంటారు, దగ్గరగా వస్తుంది అనమాట. సో అటువంటి లుక్ అయితే ఉంది. సో దీనికి వచ్చరికి పళ్ళు పాటి మాదిరి ఇచ్చారు, బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చిందండి. సో వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ దీని price only only for the price of triple nine అండి, only triple nine. And navy blue colour అండి, కాపర్ వీవింగ్ అయితే ఇచ్చారనమాట మీకు navy blue colour, just only triple nine అండి. బ్లౌజ్ రన్నింగ్లోనే వచ్చారు. So pink and green colour అండి, beautiful pink with green and మనకి ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్. అండ్ దీని price also only triple nine అండి, just triple nine. Next one వచ్చేటప్పటికి రామా గ్రీన్ అండి. సో రామా గ్రీన్కి మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఇలాగా చక్కగా మంచి మీనాకారి పళ్ళు అయితే ఇచ్చారు. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి. బయట మార్కెట్ ప్రైజెస్ చూసుకుని తీసుకోండి, ఒక్కొక్క చీర ఒక్కొక్క చోట ఒక్కొక్క వేరియేషన్లో అమ్ముతున్నారండి. అసలు చాలా ఎక్కువ ప్రైజెస్ నడుస్తున్నాయి. అటువంటి శారీస్ టుడే మీకు only for the price of only for the price of triple nine మాత్రమే. అండ్ బ్యూటిఫుల్ కమలా కలర్ అండి. ఆరెంజ్ అంటే మళ్ళీ వేరే లుక్ వచ్చేస్తుంది కదా, సో ఆరెంజ్ కలర్ కాదు, మనకి కమలా పండు కానీ నారింజ్ కలర్ ఎట్లా ఉంటుంది, మంచి ఒక ఎల్లో ఆరెంజ్ మిక్స్ చేస్తే ఏ కలర్ అయితే వస్తుందో సో అటువంటి కలర్ అనమాట. కలర్ అయితే చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటుందండి. అండ్ మీకు అదేవిధంగా ట్రెడిషనల్గా మనకి ఈ కలర్ కాంబినేషన్కి మరూన్ రెడ్ అయితే ఇచ్చారు. టెంపుల్ బార్డర్, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి, పళ్ళు అయితే రిచ్ పళ్ళు వచ్చింది. అండ్ దీని pricing also only thousand ninety nine only అండి, just thousand ninety nine only. Next one వచ్చేటికి beautiful navy blue colour అండి. మనకి పళ్ళు వచ్చేసరికి మెరూన్ కలర్ పళ్ళు అయితే ఇచ్చారు. బ్లౌజ్ వచ్చి maroon colour with drop shape అయితే ఇచ్చారు. మనకి శారీ ఓవరాల్ వచ్చేటికి సిల్వర్ బుట్టి అండ్ గోల్డ్ బుట్టితో అయితే రన్ అవుతూ వస్తుంది. సింపుల్ అండ్ క్లాస్ లుక్ అయితే వస్తుందండి. మీరు శారీ వేర్ చేస్తే కూడా ఎక్కడ కొన్నారని అడగాల్సిందే. సో పిల్లలకి లెహంగా పర్పస్కి కూడా ది బెస్ట్గా యూజ్ అవుతాయండి. ఎందుకంటే ఈ బడ్జెట్లో శారీస్ రావడమే కష్టం బెనారస్. సో అటువంటిది క్లియరెన్స్ సేల్ ఇటువంటి ప్రైస్ అంటే హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. థౌసండ్ లెవెన్ నైంటీ నైన్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్యూటిఫుల్ మనకి బచ్చల పండు కలర్కి బ్లూ కలర్ అండి. శారీ వేర్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ కొన్నారు, ఏ షోరూంలో కొన్నారని అడుగుతారు, నాది హామీ. అటువంటి శారీస్ కనీసం ఈ డిజైన్లు కనీసం ముప్పై ఎనిమిది చీరలు వచ్చినాయండి. జస్ట్ టూ పీసెస్ మాత్రమే, లాస్ట్ పీసెస్.
ప్రతిదీ కూడా మనం పదిహేను వందల దాకా సేల్ చేసాము. టుడే ఓన్లీ పదకొండు వందల తొంభై తొమ్మిది. ఇదైతే నేను చెప్పాల్సిన అవసరం లేదండి. పోచంపల్లి ఆఫ్ వైట్ కలర్కి మెరూన్ కలర్ అండి, పోచంపల్లి స్టైల్ వస్తుంది. మీరు లేస్ కాన్సెప్ట్ కనుక యూస్ చేస్తే the best sari అవుతుంది అనమాట. So just thousand eleven ninety nine అండి. మష్రూమ్ సిల్క్ అండి ఇది అసలుకి మష్రూమ్ సిల్క్ ఖతాను. క్వాలిటీ అయితే టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంటుంది. కలనేత షేడ్ అండి, మంచి పిస్తా కలర్ మీద మీకు వైట్ కలర్ అనేది ఏదైతే మనకి షైనీ తెలుస్తుందో అదంతా కూడా కలనేత షేడ్ అండి. బట్ కలర్ వచ్చేటికి పిస్తా కలరు. అండ్ దీని pricing also thousand eleven ninety nine అండి. వేర్ చేస్తే మాత్రం అడుగు తీరాలి, అట్లా ఉంది. నాకు అసలు ఈ శారీ గురించి చెప్పాల్సిన అవసరం లేదండి, సేమ్ పట్టు చీర ఉన్నట్టు ఉంటుంది. ఫోన్కి కలర్ అర్థం కాకపోవచ్చు, బట్ రియల్గా కలర్ అయితే ఎగ్దమ్ ఫస్ట్ క్లాస్ అండి. అండ్ పదకొండు వందల తొంభై తొమ్మిది ఏ స్కిన్ టోన్ ఉన్న వాళ్ళకైనా సరిపోతుందండి. ఇన్ కేస్ మీరు ఏదైనా లంగా జాకెట్లకి వేలు వేలు పోసి మనం మీటర్ల లెక్కను కొనుక్కున్నాం కన్నా ఒక థౌజండ్ పన్నెండు వందల్లో మీకు the best collection వస్తుంది కాబట్టి అలా డిజైన్ చేసుకోవచ్చండి. అండ్ క్వాలిటీ కూడా ఒరిజినల్ బనారస్ ఐటమ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటికి బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి. Gold zari, silver zari or gold జరీతో వచ్చింది. గ్రీన్ పింక్ కలర్ అండి. కట్టు చెంగు జస్ట్ ఒక ట్వంటీ పాయింట్స్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ కూడా మీకు గ్రీన్ అండి, ఇలా ఇచ్చారు అనమాట బ్లౌజ్ అనేది. పళ్ళు రిచ్ పళ్ళు ఇచ్చారండి. దీని pricing also eleven ninety nine only అండి. కొన్ని కొన్ని కలర్స్ చూడడానికన్నా కట్టుకుంటే బాగుంటాయండి. అటువంటి వాటిలో the best sari అని ఏదైనా అని చెప్తే నేను ఈ శారీయే చెప్తానండి. చాలా బాగుంటుంది. ఫోన్ కలర్ పక్కన పడేస్తే రియల్గా కలర్ చాలా బాగుందండి. ప్రామిస్గా కలర్ సూపర్ కలర్ అనమాట. బట్ ఏంటంటే కొన్ని వీడియోస్కి ఎక్కగా రేట్ ఇలా పడేసి పెట్టాల్సి వస్తుంది. బట్ క్వాలిటీ కానీ కలర్స్ కానీ సూపర్ ఫ్యాబ్రిక్ అండి. Just eleven ninety nine only అండి. అన్ని శారీస్ ఫ్రీ షిప్మెంట్లో వస్తాయి. ఎవరైనా రీసేల్ చేసుకునే వాళ్ళు హ్యాపీగా చేసుకోవచ్చండి. ఈ బడ్జెట్లో మీరు కొనాలన్నా డైరెక్ట్గా షాప్కి వెళ్ళి కొన్నా కూడా ఈ బడ్జెట్లో ఏ షాప్ వాళ్ళు ఇవ్వలేరండి. సో అటువంటి బడ్జెట్లో క్లియరెన్స్ సేల్ వస్తుంది కాబట్టి మీరు రీసేల్ చేసుకునే వాళ్ళు ఈజీగా మార్జిన్ వేసుకుని సేల్ చేసుకోవచ్చు. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. మంచి లెమన్ గ్రీన్ అండి. డబల్ బార్డర్ అయితే ఇచ్చారు, టూ బార్డర్స్ అనమాట. అండ్ వేర్ చేస్తే కూడా అవుట్ఫిట్ ఎగ్దమ్ ఫస్ట్ క్లాస్ ఉంటుంది. అండ్ దీని pricing also eleven ninety nine only అండి. నెక్స్ట్ వన్ వచ్చేటికి బ్యూటిఫుల్ ఎల్లోకి పింక్ కలర్ అండి. బూటీస్తో బ్లౌజ్ అయితే ఇచ్చారు. మనకి శారీ అంతా జంగిల్ టీమ్ వస్తుంది. శారీ అంతా పైన జంగిల్ టీమే, కింద బార్డర్ కాన్సెప్ట్ జంగిల్ టీమే. It just eleven ninety nine eleven ninety nine same ప్యాటర్న్లో పింక్ అండ్ బ్లూ కలర్ అండి. ఈ డిజైన్స్ కనుక కట్టుకుంటే srinithya collections పేరు దయచేసి మీరు చెప్పి తీరాలి. ఎందుకు అంటే ఇంతకంటే బెస్ట్ కలెక్షన్ ఎక్కడ వస్తుందండి. సో ఇది వచ్చేటప్పటికి మనకి రామా గ్రీన్ కలర్ అండి. అండ్ మనకి ఇది వచ్చేసరికి రాజ్కోట్ పటోలా డిజైన్ అనమాట. అండ్ మనకి బార్డర్ కూడా సేమ్ డబుల్ బార్డర్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి. అండ్ దీని pricing also thousand ninety nine only అండి. Just thousand ninety nine only.
అండ్ బ్లూ కలర్ అండి. దీని price also thousand ninety nine అండి. వేర్ చేసిన తర్వాత డెఫినెట్గా the best review ఇస్తారండి, నాది గ్యారంటీ. అటువంటి కలెక్షన్ don't miss collection అండి. అండ్ గ్రీన్ విత్ మెరూన్ అండి. దీని price also thousand ninety nine only అండి. బ్యూటిఫుల్ పింక్ విత్ గ్రీన్ అండి. Temple border, contrast blouse blouse concept. దీని price also thousand ninety nine only అండి. అంటే దీని ప్రైస్ వచ్చేటికి ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి, just only triple nine. Maroon కలర్కి గ్రీన్ కలర్ అండి. మనకి పైతని స్టైల్ అయితే ఇచ్చారు. అండ్ వేర్ చేస్తే కూడా సూపర్ పీస్ అయితే ఉంటుంది. జస్ట్ దీని ప్రైస్ ట్రిపుల్ నైన్ అండి. And triple nine. And దీని ప్రైస్ ఆల్సో దీని ప్రైస్ ఆల్సో కూడా triple nine, pink and green. ఓకేనా? వీటిల్లో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి కాబట్టి don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.